ఇంకొకటి, piriya vijaya గారు ఏమి రాజకీయ నేపథ్యం లేని కుటుంబం నుంచి రాలేదు. ఎందుకంటే మీ హస్బెండ్ వచ్చేసి పెరియా సాయిరాజ్, సో తిను టీడీపీలో ఉండేవారు ఫస్ట్. టీడీపీ నుంచి ఎందుకని బయటకు వచ్చేసారు?
టీడీపీ నుంచి మేము ఎందుకు వచ్చాము అంటే యాక్చువల్లీ అక్కడ ఉండలేక, ఇమడలేక, మా ఎథిక్స్ని మేము చంపుకోలేక ఇంకా అలా ఉండిపోయే మనస్తత్వాలు మేము కాము. సో మేము ఏంటి అన్నది అందరికీ ఇక్కడ వాళ్ళందరికీ తెలుసు. ఒకరి కింద మనం ఉండలేము అన్న ఒక్క దీంతో అప్పుడు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అప్పుడు అక్కడ జైల్లో ఉండేటప్పుడు ఈయనకి ఎన్నోసార్లు పిలుపు రావడం మాకు చాలా నచ్చి, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఆయన ప్రభుత్వం ఉండేది, ఆయన ఎన్నో మంచి పనులు చేశారు, వాళ్ళ అబ్బాయి పిలుస్తున్నారని మేము ఆకర్షితులై అంత మంచి చేస్తున్నారు, మేము సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్, సో మేము రాజకీయాలు చేయడానికి రాజకీయాల్లోకి రాలేదు. సో మేము రావడమే మేము సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చాం. మా హస్బెండ్కి శాలరీ వచ్చేది, సో ఆ శాలరీ అంతా కూడా మేము కిడ్నీ పేషెంట్స్కి ఎవ్రీ మంత్ ఒక్కొక్క పేషెంట్కి 2000 లాగా మేము డొనేట్ చేసాం. ఒక్క రూపాయి కూడా మా హస్బెండ్ శాలరీ మేమైతే వాడలేదు. So we have come into the politics to do the service తప్ప రాజకీయం చేయడానికి రాలేదు. సో ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మాకు అది బాగా నచ్చింది, ఎందుకంటే మేము అలా సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి మేము ఇక్కడ ఉండలేక అందులోకి వెళ్ళిపోయాం.
అంటే అంత సర్వీస్ చేశారు, తర్వాత మీరు వాటర్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టారు. మరి ఎందుకని 2019లో పార్టీ అంత వేవ్లో ఉన్నప్పుడు కూడా మీ హస్బెండ్ పోటీ చేశారు? లాస్ట్ టైం 2019లో ఆయనే కంటెస్ట్ చేశారు వైసీపీ నుంచి. సో ఎందుకు ఓడిపోయారు?
ఇది ఏమైందంటే కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు తిత్లీ వచ్చిందండి. సో తిత్లీ వచ్చినప్పుడు ఏమైందంటే అప్పుడు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర విజయనగరంలో ఉన్నారు. సో అప్పుడు అంటే don't get me wrong, ఇక్కడ ప్రజలు ఏమనుకున్నారంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అప్పుడు విజయమ్మ గారు వచ్చారు. సో పాదయాత్రను బ్రేక్ చేయడం ఎందుకు, ఆయన వస్తారు కదా అని కొంత డిలే అయింది. కానీ చేయాల్సినవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ఫిల్ చేశారు. నెల్లూరు నుంచి ఒక టీం వచ్చింది, వాళ్ళకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చారు. తిత్లీ వచ్చినప్పుడు అన్ని విధాలుగా ఆదుకున్నాం. కానీ వీళ్ళేంటంటే పక్కనే ఉండి రాలేదు అని ఒకటి. ఆ తర్వాత ఏమిటి అంటే కరెక్ట్గా ఎలక్షన్ ముందర ఇంకా కరెక్ట్గా ఒక 2-3 డేస్ ఉంది అనగా కనీసం ల్యాండ్ ఉంది లేదు చూడకుండా అందరికీ కూడా తిత్లీ బాధితులందరికీ కూడా హ్యూజ్ అమౌంట్స్ వచ్చేసాయి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. సో ఒక్కొక్కరికి ఒక ఎకరా ల్యాండ్ లేనుడు కూడా 17 lakhs ఇలా వచ్చేసేసరికి, అసలు నేను ఇలా చెప్పకూడదు ఓపెన్గా, అలా రావడం వల్ల సో అందరూ కూడా మాకు ఆదుకున్నారు, అందరికీ కూడా అమౌంట్ వచ్చింది అని ఒక మెయిన్ కారణంతోనే మనం ఓడిపోవడం జరిగింది.
లైక్ అయితే
అలానే ఇప్పుడు చూసుకుంటే మీకు కూడా అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా బటన్ నొక్కుతుంది, డైరెక్ట్గా వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి.
అవును.
అలాంటి సిచ్యుయేషన్స్ మళ్ళీ ఇప్పుడు వైసీపీకి ఏమైనా క్రియేట్ అవుతున్నాయా?
అవును.
మరి ఇక్కడ కూడా ఇస్తున్నారు కదా డబ్బులు.
ఇప్పుడు డెఫినెట్‌గా మారిందండి. ఎందుకంటే ఇప్పుడు మేము గడప గడపకు మన ప్రభుత్వం అన్న గవర్నమెంట్ ప్రోగ్రాము అది చాలా సక్సెస్ అయిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మేము ప్రతి గడప తొక్కాము, ప్రతి ఇంటికి వెళ్ళాము, ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు రియలైజేషన్‌కి అయితే వచ్చారు. ఏంటి, గత ప్రభుత్వాలన్నీ హామీ చెప్పాయి, నిజంగానే చేయలేదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఇస్తున్నారు, చేస్తున్నారు అన్న ఆలోచన అయితే వచ్చింది. ఈసారి డెఫినెట్‌గా మార్పు అయితే వస్తుంది. లాస్ట్ టైం మనం జస్ట్ ఒక 7,000 ఓట్స్తోనే మనం ఓడిపోయాం. సో ఈసారి అలాంటి పరిస్థితి ఉండదు.
అంటే అప్పట్లో తక్కువ టైం కూడా ఉన్నట్టుంది, లాస్ట్ మినిట్లో అనౌన్స్ చేయటాలు ఇవి కూడా ఏవో రీజన్స్ ఉన్నట్టున్నాయి ఇంకా.
అవును. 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 అవి కూడా ఉన్నాయి.
అంటే ఎప్పుడు అనౌన్స్ చేశారు అప్పుడు?
ఆల్మోస్ట్ ఆల్ 16 డేస్ ముందు అనౌన్స్ చేయడము. సో అందుకని అది కూడా
ఎందుకని అంత లాంగ్ టైం తీసుకోవాల్సి వచ్చింది వైసీపీకి అప్పట్లో?
అంటే ఎప్పుడైనా ఒక పార్టీ బలంగా ఉందనుకోండి, మీకు ఆస్పిరెంట్స్ ఎక్కువ అవుతారు.
అంటే
ఎందుకంటే అందరికీ హోప్స్ ఉంటాయి. లైక్ సో అప్పుడు ఏంటయింది అంటే, సో అందరూ కావాలని అనుకునే ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి అంటే సాయిరాజ్కి ఇవ్వాలని చాలా ఉండింది. ఎందుకంటే అప్పుడు మేము we were ఎమ్మెల్యేగా ఉండుండగా మేము రాజీనామా చేసి ఆ పార్టీ నుంచి చేస్తారు మాకు ఆ తర్వాత సస్పెండ్ ఉండుండగా రాజీనామా చేసి మేము కలిసామన్నమాట. సో ఫస్ట్ ప్రామిస్ ఆయన ఏం చేశారంటే మాకు ఎంపీగా కంటెస్ట్ చేయమని చెప్పారు సాయిరాజ్ గారికి. కానీ అప్పుడు మేము చేయలేదు. సో అందుకని చెప్పి మొన్న మాకు ఇచ్చినప్పటికీ మేము నార్వేజ్లో ఓడిపోయినప్పటికీ ఎక్కడా కూడా రాష్ట్రంలో ఎవరికి కూడా ఫస్ట్ అయితే డిక్లేర్ చేయకుండా మన DCMS chairman Sairaj గారికి ఇవ్వడం జరిగిందండి మా హస్బెండ్కి.
Please subscribe dot News.